ఏంటి అనుకోని రీతిగా డాక్టర్ గారు ఎదురయ్యాడంట సైకిల్ మీద. డాక్టర్ గారు మీకోసం వస్తున్నాను, ఆగండి ఆగండి అన్నాడు. ఆయన అనుకున్నాడు, ఈడెవడో గుణపండు కూడా వచ్చేస్తాడు, పొడి చేస్తాడేమో వీడు అని మనీ వెనక్కి తిప్పి ఓ తొక్కేస్తాడట. ఏమండి డాక్టర్ గారు మీకోసం నేను వస్తాం ఏంటి పారిపో తొక్కేస్తున్నారండి, గుణపానికి జ్వరం వచ్చిందండి. అప్పుడు ఆగాడంట, గుణపానికి జ్వరం వస్తాం ఏంట్రా అని మళ్ళీ వెనక్కి తిప్పుకుని ఆయన దగ్గరికి వచ్చాడంట. ఎరా ఏంట్రా? లేదండి గుణపానికి జ్వరం వచ్చింది, దీన్ని ఇండి అని చేయమన్నాడంట. ఆయన అన్నాడంట, మహా తెలివిగా డాక్టర్ గారికి, దీనికి ఇండి అసలు పనిచేయరా రా అని అక్కడ పెద్ద చెరువు ఉందంట, ఇందులో పడేరా అన్నాడట. ఒక అరగంట దాకా తీగు అన్నాడంట. అరగంట అయిపోయాక చెప్పండి లేపరా అన్నాడంట. లేపు, ఏ జ్వరం ఉందా? లేదండి. తగ్గిపోయిందండి డాక్టర్ గారా. అయ్యి బాబు డాక్టర్ గారు మీరా అంటున్నాడంట. వెళ్ళిపోయాడు. ఆ తెల్లారి వాళ్ళ ఆవిడికి జ్వరం వచ్చిందంట.